రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేశారు. దూరదర్శన్ యాదగిరితో ప్రయాణికుడు బేతి మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని మోదీ దేశవ్యాప్తంగా 103 స్టేషన్లను ప్రారంభించారని, అందులో కరీంనగర్ ఉండటం తమకు సంతోషం కలిగిస్తోందన్నారు. రైల్వే స్టేషన్లను ఎయిర్పోర్ట్లకు దీటుగా నిర్మించారని కొనియాడారు. మరో ప్రయాణికుడు వీరబ్రహ్మం మాట్లాడుతూ కరీంనగర్ మరింత అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మెరుగైన రవాణా సౌకర్యంతో కరీంనగర్లో వ్యాపార అవకాశాలు పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
గతంలో తెలంగాణకు రైల్వే అంటే సుదూర ప్రాంతంలో మాత్రమే ఉండేది. అంటే వరంగల్ నుంచి హైదరాబాద్ మాత్రమే ఉండేది, ఖమ్మం ఉండేది. కానీ కరీంనగర్కు ఎప్పుడు కూడా రైల్వే స్టేషన్ లేదు. కానీ ఇవాళ రైల్వే స్టేషన్ ఇవాళ ఆధునీకరణ చేసుకొని ఇవాళ సామాన్య ప్రజలు కూడా అందుబాటులో వచ్చే విధంగా, అంటే ఏదైతే రైల్వే స్టేషన్ ఆధునీకరణ ఏదైతే ఉందో, మన ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎయిర్పోర్ట్ వసతులు ఏవైతే ఉన్నాయో ఆ వసతులకు అనుగుణంగా ఇవాళ రైల్వే ఇక్కడ ఆధునీకరణ చేసుకొని ఇవాళ కరీంనగర్ ముందుకు వస్తా ఉన్నది. ఈ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ కరీంనగర్ నుంచి వెళ్ళి నిజామాబాద్, బోధన్ దాకా వెళ్తా ఉన్నాయి రైల్స్. అదేవిధంగా కరీంనగర్ నుంచి వెళ్ళి తిరుపతి దాకా కూడా వారానికి 2 సార్లు వెళ్తా ఉన్నాయి.
ఇక్కడ వసతులు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ స్టేషన్లో ప్రవేశిస్తే ఒక విమానాశ్రయంలో ప్రవేశించిన అనుభూతి కలుగుతోంది. ఇప్పటిదాకా కరీంనగర్ జిల్లా ప్రజలకు రైలు సౌకర్యం అంతంత మాత్రమే. ఈ రోజు నుండి ఈ సౌకర్యాలు అభివృద్ధి చెందడం, రైళ్ల సంఖ్య పెరగడం, ఈ కారణంగా ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. వ్యాపార వర్గాలకు వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది. ఈ సౌకర్యాలు చూసిన తర్వాత ఎప్పుడో ఒకసారి ప్రయాణం చేయాలనుకునే వాళ్ళు తరచుగా ప్రయాణం చేయడానికి వాళ్ళు ఉద్యుక్తులవుతారు.